అలాంటి దరిద్రుల్ని ఉద్యోగాల్లోంచి తీసేయండి.
తీసుకురండి పేపరు.
రాధా మనోహర్ దాస్, నీ వయసుకి, నీకున్న విధానానికి, నీకున్న పెద్దరికానికి నువ్వు చెప్పే మాట రాష్ట్రానికి అభివృద్ధి చెందేలా ఉండాలి. లేదా నువ్వు చెప్పే మాట పది మందికి నచ్చేలా ఉండాలి. నువ్వు మాట్లాడే మాట విధానం స్టూడెంటు నిన్ను చూసి మారేలా ఉండాలి. నిన్ను చూసి శత్రువులు అవుతున్నారేంట్రా? అసలు ఏం మాట్లాడుతున్నారండి మీరు? మీకున్న వయసుకి, మీకున్న విధానానికి పది ఎకరాలు పొలం ఉంటే ఆ పొలంలో ఒక చీడపురుగు వెళితే వంద బస్తాలు అయ్యే కాస్త యాభై బస్తాలు అవుతాయి. రాష్ట్రంలో నువ్వు అట్ట తయారయ్యే ఇప్పుడు నిజంగా ఇండియా అంటే ఒక తల్లి బిడ్డలా ఉండేది, ప్రతి ఒక్క దేశాలకు ఉత్స. అలాంటి దేశాల్లో నువ్వు ఒక చీడపురుగులాగా వచ్చి కులభేదాల క్యాస్ట్ గురించి మాట్లాడుతున్నావు అంటే చాలా చండాలంగా ఉంది అసలు. నేను నా లైఫ్లో నీలాంటి క్యాస్ట్ ఫీలింగ్ గురించి మాట్లాడేవాడిని చూస్తానని కలలో కూడా అనుకోవాలా. అనుకుంటే అసలు నేను పుట్టేవాడినే కాదు మా అమ్మ నాన్నకి. నిజంగా మనందరం ఒక తల్లి బిడ్డలాగా ఒక ఇండియా, ఒక పాకిస్తాన్ మీదో ఒక అమెరికా మీదో యుద్ధానికి వస్తే యుద్ధానికి మనమందరం కలిసి ఒక తల్లి బిడ్డలాగా ఒకరు ఒకరు సపోర్ట్ చేసుకొని పోరాడి యుద్ధం చేయాల్సింది పోయి మనలోని మనలో నువ్వు తగాద పెడుతున్నావా? నేను ఒక హిందువునే, ఒక ఇండియన్స్నే. క్రిస్టియన్స్ ఉద్యోగాలు తీసేయాలంటున్నావు, హిందువుల గుళ్ళో హిందువులే పనిచేయాలంటున్నావు. మరి పంట పండించేది ఒక మాల మాదిగా అంటే వాళ్ళు పంట పండించిన పంట నువ్వెందుకు తింటున్నావు? మేము పీల్చేగాలి నువ్వెందు నువ్వెలా పీలుస్తున్నావు? నువ్వు అంత నీచుగా మాట్లాడుతున్నావు కదా. ఒకళ్ళు నడిచే దారిలో నువ్వెందుకు నడుస్తున్నావు? హిందువులకి సపరేట్గా దారి పెడతావా? హిందువులు సపరేట్ పండించిన పంటే తింటావు నువ్వు? ఏ మాట్లాడుతున్నారు సార్ అసలు? మీకున్న పెద్ద రకానికి ఇంత చండాలంగా మాట్లాడే ఒక ఒక జంతువు లాంటి మనిషిని చూస్తున్నానంటే లైవ్లో నిజంగా మీరే సార్. హ్యాండ్స్ అప్ అసలు. మీకున్న స్వార్థానికి, మీకున్న కుళ్ళి కుదష్టానికి మిమ్మల్ని కోస్తే రక్తం వస్తుందా రావట్లే తెలియదు, కానీ కుళ్ళి కుదష్టాలు మాత్రం లక్షణంగా కారిపోతాయి. ఇలాంటి వాళ్ళు ఇంకా పుట్టి ఉండటం మా దరిద్రం. ఇప్పుడైనా మీరు మారతారని మనసు పూర్తిగా దేవుళ్ళందరినీ కోరుకుంటున్నా. ఫైనల్గా ఒక మాట చెప్తున్నా, మన హిందువులందరూ అమెరికా, ఇటలీ, రష్యా ఇలా చాలా దేశాల్లో లక్షల మందిలో ఉన్నారు. మీకులాగానే వాళ్ళకు కూడా క్యాస్ట్ ఫీలింగ్ ఉంటే అసలు మనోళ్ళ పరిస్థితి ఏంటి? ఒక్కసారి మనోళ్ళ పరిస్థితి ఏంటి? వాళ్ళందరూ యేసుప్రభుని నమ్ముకున్న వాళ్ళే, యేసుప్రభు మతం వాళ్ళే. మూడు వందల దేశాలు ఏమో ఉన్నాయి, ఈ మూడు వందల దేశాల్లో మన హిందూ దేశంలో ఒక పది ఉంటాయి, మొత్తం వాళ్ళే. అయినా సరే వాళ్ళకి ఆ ఫీలింగ్ లేకుండా మనం ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళి ఉద్యోగాలు చేసుకున్నా ఏం చేసుకున్నా బ- శుభ్రంగా బతుకుతున్నాము, హ్యాపీగా ఉంటున్నాము. వాళ్ళకు కూడా ఆ ఫీలింగ్ వస్తే ఏంటి? ఒక్కసారి ఆలోచించు నువ్వు. నీకున్న పెద్దరికానికి, నీకున్న చండాలపైన ఆలోచనలకి సిగ్గేస్తుంది. నువ్వు మాట్లాడే విధానం ఇతర దేశాలు తెలిస్తే వాళ్ళు కూడా మారిపోతారు. కానీ నువ్వు మంచిగా మాట్లాడితే నీ నుంచి కొంతమంది నేర్చుకుంటారు, మంచి వ్యక్తి అనుకుంటారు. నువ్వు ఇంత నీచిగా మాట్లాడతావని కల్లో కల్లో కూడా అనుకోలేదు. నీలాంటి వాళ్ళు ఉంటే పుట్టేవాళ్ళు కూడా పుట్టరు సన్నాసి. ఎందుకంటే నీలాంటి సన్నాసిని చూడాల్సి వచ్చిందని పుట్టారు. మనమంతా ఈ ఇండియన్స్, మనమంతా ఒక తల్లి బిడ్డలం. క్యాస్ట్ ఫీలింగ్ గురించి మాట్లాడొద్దు, ప్లీజ్ రిక్వెస్ట్.